హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అలా అమ్మ వాళ్ళు హోమ్ టూర్ చేద్దామని అయితే వీడియో తీశానమాట. అమ్మ అయితే ఈ ముందుదైతే కొత్త ఇల్లు, వెనకది పాత ఇల్లు వద్దులే అని అన్నదండి. ఎలా ఉంటే అలా చూపించాలి కదా, ఏం పర్వాలేదమ్మా, ఎవరు ఏమనుకున్నా మన ఇల్లు మనం చూపెట్టుకోవాలి కదా అని చెప్పి.
Friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అనమాట మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇక్కడైతే తులసమ్మ అమ్మ పూజ చేస్తుంది ఎంట్రన్స్లో అనమాట. ఈ చెట్టు ఏదో ఉడుచుకుంది, పువ్వుల చెట్టు. ఫస్ట్ ఎంట్రన్స్లో ఈ గజాలతో తయారు చేసేది ఉంటుంది అనమాట ఇక్కడ అందరికీ ఉన్న ఇటు సైడ్ అనమాట, ఇలా మా ఊరు సైడు. ఫ్రెండ్స్, ఏంటి ఇంత గ్రాండ్గా రెడీ అయ్యి హోమ్ టూర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మ్యారేజ్కి వెళ్దామని రెడీ అయ్యాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, అలా మ్యారేజ్ కోసం రెడీ అయ్యాను. అలా పనిలో పని హోమ్ టూర్ చేసేస్తే మీకు చూపించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే తీసాను అనమాట.
ఇదైతే ఇంటి ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ ఇలా స్టెప్స్ ఉంటాయి, చిన్న గేట్ ఉంటుంది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ ఇంకొక గజాలతో ఒకటి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉంటుంది. ఇటు సైడ్ అయితే స్క్వేర్ టైప్ ఇల్లులు కాదండి, ఫుల్ పొడుగ్గా ఉంటుంది అనమాట ఇల్లు. రూమ్ తర్వాత రూము, రూమ్ తర్వాత రూమ్, ఆ టైప్లో ఉంటుందన్నమాట ఇల్లు మా సైడు.
ఇక్కడైతే రాగానే అనమాట ఇలా ఒక చిన్న రూమ్ అనమాట. ఇది అప్పట్లో టీవీ అండి, ఎల్ఈడి టీవీలు ఇప్పుడు వచ్చాయి కానీ మా ఇంట్లో వాళ్ళు ఇంకా తీసుకోలేదు. ఇంట్లో అమ్మ చూడదు, అన్నయ్య కూడా చూడరు. సో అందుకే అప్పటి నుంచి ఆ టీవీ అలానే ఉంది. ఇక్కడైతే ఒక చిన్న కబోర్డ్ అనమాట, బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడైతే ఒక బెడ్ ఉంది. ఇటు సైడ్ అయితే ఒక కబోర్డ్ ఉంది అనమాట. ఇక్కడ కూడా బట్టలు అవి పెట్టుకుంటది. ఇదైతే మా పెళ్ళ చూపెట్టు ఇక్కడ. ఇదైతే మా పెళ్ళప్పుడు ఫోటో అనమాట. ఆ పైన అమ్మ నాన్న. ప్రస్తుతానికైతే ఇది మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనమాట. వచ్చేసింది. ఇక్కడైతే ఇదొక ఒక రూమ్ అనమాట, నెక్స్ట్ రూమ్ అనమాట. ఇక్కడ స్ట్రైట్గా ఉంటాయి అనమాట ఇల్లులు. నా వైపు కదా. నెక్స్ట్ అయితే నెక్స్ట్ రూమ్ అండి. ఇక్కడైతే దేవుడి గుడి ఉంది, బట్ ఇక్కడ చేయకూడదు అనేసి అమ్మ ఏమో అక్కడ చేస్తుంది. ఇక్కడ ఒక సెల్ఫ్ ఉందన్నమాట. ఇక్కడైతే చిన్న పాప పడుకొని ఉంది, అక్క ఏమో చూడటానికి వచ్చింది, పాపని పక్కింటి అక్క చూడటానికి వచ్చింది. ఇక్కడ సెల్ఫ్స్ ఉన్నాయి. ఇది అయితే మా అమ్మ పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్ అండి మా అమ్మకి. ఇందులో బట్టలు, వజ్రాలు, వైడూర్యాలు అన్ని ఇందులో దాచుకుంటది అనమాట. మా అమ్మ బంగారు పెట్టండి ఇది. మా అమ్మ పెళ్ళికి వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన పెట్టు అనమాట. ఇప్పటికీ భద్రంగా ఉంచుకుంది. ఇట్రా అటు చూపించు. ఇక్కడైతే ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ అండి, లైట్గా ఉంది. అలా అలా అమ్మాయిలకి ఇష్టమైన అద్దం అనమాట. అద్దం ముందు రెడీ అవుతారు కదా. రా లోపలికి రా.
చిన్నప్పటి నుంచి మా నాన్నకి నాకు ఉండే ఆ బాండింగే వేరనమాట. ఇంటికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నాన్న ఎక్కువగా గుర్తొస్తారు, చాలా బాధ అనిపించింది.
అయితే అది కొత్త ఇల్లు అనమాట, కొత్తగా కట్టిన ఇల్లు ఇది. అంతకు ముందు పాత ఇల్లు అండి, ఇది అట్లనే ఉంచేసాము. సో ఇక్కడైతే రాచింది రాచింది ఇక్కడైతే కుకింగ్ చేసే గ్యాస్ స్టవ్ అనమాట. ఇక్కడ కుకింగ్ అవన్నీ చేస్తుంది అనమాట అమ్మ. ఉండు చిన్న, అక్కడే ఉండు. అక్కడ దేవుడు ఎవరో చేయకూడదని చెప్పారంట, అందుకే అమ్మ అనమాట ఇక్కడ దేవుడు కూడా అరేంజ్ చేసుకుంది. మేము పాత ఇంట్లో ఫస్ట్ ఉండేటప్పుడు దేవుడు ఇక్కడే చేసేదనమాట, మళ్ళీ పెట్టిందనమాట. ఇక్కడ ఒక బెడ్ ఉంది, ఈ పైకి చూపించు పైన అనమాట. అప్పటి కాలంలో అండి కర్రతో చేసినవి అనమాట, ఆ విధంగా ఉంటాయి. ఇదైతే మా నాన్న మా నాన్న అండి. చరిష్మా సిక్స్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట, ఉండేటప్పుడు చనిపోయారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో చనిపోయారు ఏప్రిల్లో. ఇదైతే జూలైలో పుట్టింది చరిష్మా. ఇంకైతే బయట అనమాట ఇది. ఇక్కడైతే బయట రేకు ఉండేదన్నమాట. మా నాన్నగారు చనిపోయిన తర్వాత తీసేయాలి అని చెప్తే తీసేసాము. ఇక్కడైతే వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం. ఇక్కడ అంతా రేక్ షెడ్ ఉండేది, రేక్లా ఉండేదన్నమాట ఇల్లు, బట్ తీసేసాము. ఇక్కడైతే అమ్మ మొక్కలు అవన్నీ పెట్టుకుందనమాట. నెక్స్ట్ అయితే ఇది బోరు. ఇంకైతే ఇక్కడ టూ బాత్రూమ్స్ అండి. మనలా కాకుండా ఇక్కడ సెపరేట్ అనమాట. ఇది స్నానానికి, అది ఇంకా వాష్రూమ్కి అనమాట. ఆ విధంగా అయితే అక్కడితో ఎండ్ అనమాట. మనకి అక్కడ వరకు ప్లేస్ ఉంది, బట్ ఇల్లు అయితే ఇక్కడ వరకేనమాట. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇలాగ ఉందనమాట రేక్ అనమాట, రేక్ ఇల్లు. ఇక్కడ కూడా రేక్ ఉండేది, బట్ మా నాన్నగారు చనిపోయిన తర్వాత తీసేయాలని చెప్తే తీసేశారనమాట. బయట ఇదిగో చూపించాను కదా, రెండు వాష్రూమ్లు ఉంటాయి అనమాట ఇలాగా. ఆ చివరి లాస్ట్ వరకు మనకి ప్లేస్ ఉంది, బట్ కట్టుకోలేదండి. అమ్మ ఉడిచిన చెట్లు అండి అన్నీ, జామ చెట్టు అన్నీ అనమాట. ఇక్కడ కూడా ఉడిచింది ఏవో చెట్లు. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. అప్పుడు ఇక్కడ కుక్ చేసుకునే వాళ్ళమండి. ఇక్కడ గిన్నెలు అవి తోముకోవడానికి అనమాట, హోలు వాష్ చేసుకునే వాళ్ళం. ఇక్కడ ఇంకా ఇలా అప్పుడు ఇక్కడ కుక్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ రేక్ షర్ట్ తీసేయడం వల్ల ఇక్కడ కుక్ చేయట్లేదు. దీన్ని అయితే అలమర అంటారండి. అప్పుడు వంట చేసే అన్ని ఐటమ్స్ అన్నీ అప్పట్లో ఇందులో దాచుకునే వాళ్ళం అనమాట. ఈ విధంగా ఇప్పటికీ మా అమ్మ అట్లానే పెట్టుకుంటుంటుంది. ఫుడ్ దాయిదండి, బట్ ఇలా డబ్బాలు అవి పెట్టుకుంటుంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పట్లో ఇల్లు కదా, పురాతన ఇల్లు, అందుకే ఇలా ఉంది ఈ విధంగా. ఇదైతే మా నాన్నగారు, ఇదైతే మా నాన్నమ్మ అండి. ఇది మొన్న ఏప్రిల్ ఫైవ్కి అయితే ఎయిట్ ఇయర్స్ అయిందనమాట. టూ థౌజండ్ సిక్స్టీన్లో అండి మా నాన్నగారు చనిపోయారు. చాలా మిస్ అవుతున్నాను అనమాట, చాలా బాధ. నేను ఫస్ట్ రెడీ అయ్యాను చెప్పాను కదండి, ఈ పెళ్లి కోసమే అనమాట రెడీ అయ్యాను. మన సబ్స్క్రైబర్ని కూడా కలిసి.
సో ఫ్రెండ్స్, తినైతే మన subscriber అనమాట, నెక్స్ట్ రిలేషన్ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నన్ను గుర్తుపట్టి వచ్చిందనమాట. Thank you.
పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా చేశారండి. చూశారు కదా, ఆఫ్టర్నూన్ అనమాట. ఫుల్ రష్, అసలు ఎంత మంది ఉన్నారండి. అసలు నాకు వీడియో తీయటానికి కూడా అవ్వలేదు, వేడండి. చాలా అంటే చాలా ఫుల్ క్లౌడ్. చూశారు కదా అసలు ఎంత మంది వచ్చారు, అసలు ఫొటోస్ దిగుతున్నారు, సాంగ్స్ అండి పక్కన డ్యాన్స్ చేస్తున్నారు. మీరే చూశారు కదా, కాపీ రైట్ వస్తుందని చెప్పేసి అనమాట వాయిస్ మ్యూట్ చేశాను. ఇంకైతే చాలా అసలు తీయటానికి కూడా సమ్మర్ కదా, ఫుల్ వేడిగా హాట్ హాట్గా ఉందండి. వెళ్ళి రావటానికి నాకు చాలా కష్టం అనిపించింది. ఇంకా వీడియో అంతగా తీయలేదు, లైట్ లైట్గా అయితే తీసానమాట. చూడండి పెళ్లి కొడుకు పైన బరువులు పెడుతున్నారనమాట, తీసుకొచ్చి గిఫ్ట్స్ తలపైన పెడుతున్నారు. పెళ్ళి అంటే అసలు అసలు చాలా సందడి కదా, అందరూ వస్తారు, అందరూ రకరకాలుగా అసలు ఫుల్ ఎంజాయ్ అనమాట. చాలా బాగా అనిపించింది. మా రిలేషన్ అనమాట వీళ్ళు. వెళ్ళాను, పాపని అమ్మ దగ్గర పెట్టి వన్ అవర్లో వెళ్ళి వచ్చేసాను అనమాట. లంచ్ చేసేసి వచ్చేసాను. చిన్న పాప ఉండడం వల్ల నైట్ మ్యారేజ్కి అయితే వెళ్ళలేకపోయాను, బట్ మార్నింగ్ అయితే వెళ్ళాను అనమాట రిసెప్షన్.
మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.